Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక సామంత్ని రాజే చంపాడని చెప్పి అనామిక అయితే వాళ్ళ ఇంటి ముందు టీవీ రిపోర్టర్స్ని పిలిపించి నానా గొడవ చేస్తుంది. ఇంకా తప్పని పరిస్థితుల్లో అప్పు రాజ్ని అరెస్ట్ చేసి స్టేషన్కి అయితే తీసుకెళ్తుంది. ఇంకా స్టేషన్కి వెళ్ళిన రాజ్ దగ్గరికి కావ్య రావడంతో రాజ్ కావ్యని చూసి కళావతి అని పిలవడంతో ఇంకా కావ్య అయితే రాజ్ దగ్గరికి వెళ్తుంది. ఏవండి, ఏంటండి ఇదంతా అని అడగడంతో అదే నాకు కూడా అర్థం కావట్లేదు కళావతి, ఇదంతా ఎలా జరిగిందో నాకు ఇప్పటికీ తెలియట్లేదు. ఆ సామంత్ డెడ్ బాడీ నా కారులోకి ఎట్లా వచ్చిందో కూడా తెలియట్లేదు అని అంటూ ఉంటే ఇంకా కావ్య అయితే అసలు ఏం జరిగిందండి, రాత్ర ఉన్నట్టుండి బయటికి వెళ్ళారు, వెళ్ళి వచ్చిన తర్వాత నుంచి చాలా డల్గా కనిపించారు, అసలు మీరు ఎక్కడికి వెళ్ళారు, ఏం జరిగింది అని అడగడంతో ఇంకా రాజైతే జరిగిందంతా కూడా కావ్యకి చెప్తాడు. ఒక్కసారిగా అదంతా విన్న కావ్య షాక్ అయిపోతుంది. పక్కన ఉన్న సుభాష్, డాడీ నేనే తప్పు చేయలేదు డాడీ, నేను ఒక మనిషిని ఎట్లా హత్య చేస్తాను డాడీ అని అంటుంటే రాజ్ నువ్వేం బాధపడకు, నాకు తెలుసు నువ్వెట్లాంటి తప్పు చేయలేదని మాకు తెలుసు, ఇంట్లో ఎవరు కూడా నువ్వు తప్పు చేశావంటే నమ్మట్లేదు, నువ్వు అనవసరంగా లేనిపోని భయాలు పెట్టుకో మాకు. చూడు, సాక్ష్యాలని ఒక్క చిన్న సాక్ష్యం దొరికినా నిన్ను బయటికి తీసుకురావచ్చు అని చెప్పి ఇక సుభాష్ మాట్లాడుతుంటే ఆ మాటలకి రాజైతే లేదు డాడ్, అసలు జరిగిందంతా ఆలోచిస్తుంటే ఇదంతా కావాలని ప్లానెడ్గానే జరిగింది. అనామిక నా మీద కేసు పెట్టింది, పోలీసులు ఇంటికి వచ్చారు, ఇళ్ళంతా సోదా చేశారు, కానీ వాళ్ళకేమాత్రం కూడా ఇన్ఫర్మేషన్ దొరక్కపోయేసరికి అనామిక కావాలని బయట గార్డెన్లో వెతకమంది. గార్డెన్లో వెతికిన తర్వాత కార్ డిక్కీలో సామంత్ డెడ్ బాడీ దొరికింది. ఆ కొంతసేపటికి న్యూస్ రిపోర్టర్స్ కూడా వచ్చేశారు. ఇదంతా చూస్తుంటే కావాలని ప్లాన్ చేసినట్టుగా అనిపించట్లేదు. అనామిక రావడం, అలాగే డెడ్ బాడీ కారులో దొరకడం, కొంతసేపటికి ఛానల్స్ వాళ్ళు రావడం, ఛానల్స్ వాళ్ళకి ఫోన్ చేస్తే కానీ రారు, కానీ కొంతసేపటికి న్యూస్ ఛానల్స్ వాళ్ళు కూడా వచ్చారు. ఇదంతా చూస్తుంటే అవునండి, అవును మీరన్నది కూడా నిజమే, ఇదంతా చూస్తుంటే కావాలని ఎవరో తెలిసి చేసిన వాళ్ళే అనిపిస్తుంది అని అంటూ ఉంటే ఒక్కసారిగా రాజైతే ఖచ్చితంగా ఇది ఆ అనామిక పనే అయి ఉంటుంది అని చెప్పడంతో ఆ మాటలకి కావ్య అవును ఆ అనామిక కూడా చేసుండొచ్చు, కానీ తను పెళ్లి చేసుకుంటానన్న వ్యక్తిని తనే ఎందుకు చంపుతుంది?
అంత అవసరం తనకేముంది అని చెప్పి ఇంకా కావ్య అయితే రాస్తూ అంటుంది. పక్కన ఉన్న సుభాష్, ఏమోనమ్మా ఆ అనామిక ఎట్లాంటిదో మనకి బాగా తెలుసు, తన పద్ధతి సామంత్కి నచ్చలేదేమో, తన వల్ల సామంత్ బిజినెస్లో చాలా లాస్ అయ్యాడు కదా, ఆ రకంగా సామంత్ తనని వదిలేస్తాను అని ఉండొచ్చు అని మాట్లాడుతూ ఉండగా ఇంతలో అప్పు అక్కడికి వస్తుంది. అవును అవునక్క, అంకుల్ చెప్పింది నోటికి ముమ్మాట్లు నిజం. నిన్న సాయంత్రం నువ్వు బావా సామంత్ అనామికల దగ్గరికి వెళ్ళొచ్చిన తర్వాత సామంత్ అనామికని చాలా కసురుకున్నాడు. అలాగే ఇక నీ మోహం నాకు చూపించొద్దని సామంత్ని అనామికని సామంత్ బయటికి గెంటేశాడు. తర్వాత అనామిక నీ అంత చూస్తాను అన్నట్టుగా అక్కడి నుంచి వెళ్ళిపోయిందంట. సామంత్ వాళ్ళ ఇంటి బయట ఉన్న వాచ్మ్యాన్ని, ఇంట్లో పని వాళ్ళని అందరినీ ఎంక్వైరీ చేశాను. ఎంక్వైరీ చేసిన తర్వాతే ఈ నిజాలన్నీ బయటపడ్డాయి. కానీ ఇంట్లో ఉండవలసిన సామంత్ డెడ్ బాడీగా బావ కార్ డిక్కీలో ఉండడమే కాస్త ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది అని చెప్పి ఇక అప్పు మాట్లాడుతూ ఉంటే పక్కన ఉన్న కావ్య, నువ్వు ఇంట్లో పని వాళ్ళని వాళ్ళింటి వాచ్మ్యాన్ని అడిగావు, కానీ అక్కడ సీసీ ఫుటేజ్ని చెక్ చేయలేదా అప్పు అని అడగడంతో, చేశానక్క చేశాను, కానీ ఇంట్లో నుంచి సామంత్ బయటికి వచ్చినట్టే కనిపించలేదు అని చెప్పడంతో, ఏంటి ఇంట్లో నుంచి సామంత్ బయటికి వచ్చినట్టు కూడా కనిపించలేదా? తనలా రాకుండానే అక్కడ మాయమైన మనిషి మన ఇంటి ముందు ఉన్న కారు డిక్కీలో ఉండడమేంటి? ఇదంతా కావాలని ఎవరో చేశారు. పట్టుకుంటా, అందరినీ పట్టుకుంటా, నా భర్తని జైల్లో పెట్టించిన ఆ అనామిక అంతు చూస్తా అని చెప్పి కావ్య అలాగే సుభాష్ ఇద్దరు కూడా స్టేషన్ నుంచి బయటికి వెళ్తారు. కానీ స్టేషన్ దగ్గరికి వచ్చిన అనామిక కావ్యని చూసి ఇక కారులో నుంచి కిందకి దిగుతుంది. ఏంటి నీ భర్తని స్టేషన్ నుంచి విడిపించుకెళ్ళడానికి వచ్చావా? కానీ అది కుదరని పని. నేను ఎంతో ఇష్టపడి ప్రేమించి పెళ్లి చేసుకున్న కళ్యాణ్ని నన్ను విడగొట్టావు. నన్ను ఇష్టపడిన వ్యక్తితో జీవితాన్ని పంచుకుందామంటే నీ భర్త వాణ్ణి చంపేశా. ఏంటి నేను చేసుకోబోయే నా సామంత్ని చంపేసి బయటికి వచ్చేస్తే నేను చూస్తూ ఊరుకుంటా అనుకుంటున్నావా? ఆ రాజ్కి జైలు శిక్ష వేస్తాను. లేదు లేదు, ఉరి శిక్ష వేయిస్తాను.
ఇంతవరకు దుగ్గిరాల కుటుంబానికి ఎట్లాంటి మచ్చ లేదని విర్రవీగుతున్నారు కదా, ఇక ఇంతటితో దుగ్గిరాల కుటుంబ గౌరవ మర్యాదలు భూస్థాపితమవుతాయి అని చెప్పి అనామిక అయితే ఇంకా కావ్యకి వార్నింగ్ ఇస్తుంది. కావ్య చూడు, ఆయన ఏ తప్పు చేయలేదని నాకు తెలుసు, అలాగే నాతో పాటు నీకు కూడా తెలుసు. ఇక సామంత్ విషయానికి వస్తే సామంత్ని ఎవరు చంపారో, ఎవరు సామంత్ని తీసుకొచ్చి మా ఆయన కార్ డిక్కీలో పెట్టారో అన్నీ సాక్ష్యాలతో సహా బయట పెడతాను అని చెప్పి ఇక కావ్య అయితే అనామికతో ఛాలెంజ్ చేస్తుంది. ఇక కావ్య అక్కడి నుంచి ఇంటికైతే వెళ్తుంది. ఇంటికి వెళ్ళాక ఇంట్లో ఉన్న కుటుంబంలో వాళ్ళందరూ కావ్య దగ్గరికి వస్తారు. అపర్ణ అయితే కావ్య రాజ్ ఎక్కడా, రాజ్ని తీసుకొస్తానన్నావు అని అంటుంటే, అయ్యో అత్తయ్య, ఆయన ఏ తప్పు చెయ్యలేదు, ఆయన ఖచ్చితంగా నిర్దోషిగా బయటికి వస్తారు, అంతవరకు కాస్త టైం పడుతుంది, దయచేసి మీరు బాధపడమాకండి అని చెప్పి ఇక కావ్య అయితే అపర్ణకి నచ్చ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కొంతసేపటికైతే అప్పు కూడా ఇంటికి వస్తుంది. అప్పుని చూసిన ధాన్యలక్ష్మి ఆగు అని గట్టిగా అరవడంతో అప్పు గుమ్మం దగ్గరే ఆగిపోతుంది. ఇక ధాన్యలక్ష్మి అప్పు దగ్గరకొచ్చి, ఏయ్ పోలీస్ అయ్యానని విర్రవీగుతున్నావా? ఈ ఇంట్లో మనిషిని అరెస్ట్ చేస్తావా? అసలు నీలాంటిది ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు, అందుకే రోడ్డుని పోయే వాళ్ళందరినీ నెత్తిన పెట్టుకుంటే ఇదిగో ఇట్లాగే ఇట్లాగే చేస్తారు. నా మాట విన్నారు కాదు, ఇట్లాంటి దాన్ని ఇంటికి తీసుకురావద్దని, కానీ దాన్ని తీసుకొచ్చారు. ఇప్పుడేం చేసింది? మనింటి మనిషిని స్టేషన్లో కూర్చోపెట్టింది అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అయితే అప్పుని చెడామడా తిడుతుంది. ఇంతలో కళ్యాణ్, అమ్మా తను ఏం చేసిందని, ఎందుకు ఎందుకు తన మీద ఇట్లాంటి అబండాలు వేస్తున్నావు? తను తన డ్యూటీని చేసింది, అయినా తనేదో కావాలని అన్నయ్యని అరెస్ట్ చేసినట్టు మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటే, రేయ్ నీకు బుద్ధుందా? ఇదేం చేసిందో నువ్వు చూడలేదా? మీ అన్నయ్యని అరెస్ట్ చేసిందిరా, నీకది తప్పనిపించట్లేదా? దీన్నే వెనకేసుకొస్తున్నావు అని అంటుంటే ఇంతలో సీతారామయ్య ధాన్యలక్ష్మి అని అరవడంతో, చూడండి మావయ్య గారు వీడెలా మాట్లాడుతున్నాడో, ఏం మాయ చేసిందో, ఏం మందు పెట్టిందో, ఇంట్లో మనుషుల్ని అరెస్ట్ చేసి మన పరువు మొత్తాన్ని నాశనం చేస్తున్న దీన్ని వెనకేసుకొస్తున్నాడు అని మాట్లాడుతూ ఉంటే ఇంకా సీతారామయ్య అయితే, చూడమ్మా ధాన్యలక్ష్మి, అప్పు ఏ తప్పు చేయలేదు, తను న్యాయంగానే ఉంది, తను తన డ్యూటీని చేసింది. అయినా మన రాజ్ ఏ తప్పు చెయ్యనప్పుడు ఎందుకు ఈ భయమంతా? చూడు, మన రాజ్ ఏ తప్పు చెయ్యలేదని రుజువయ్యి నిర్దోషిగా బయటకొస్తాడు. నాకు రాజ్ మీద నమ్మకం ఉంది అని చెప్పి ఇక సీతారామయ్య అయితే అక్కడి నుంచి లోపలికి వెళ్తూ అమ్మా అప్పు అని చెప్పి అప్పుని దగ్గరికి పిలుస్తాడు. ఇక అప్పు అయితే నన్ను క్షమించండి తాతయ్య గారు అని అంటూ ఉంటే ఇక సీతారామయ్య అప్పు తల మీద చెయ్యి వేసి నిమురుతూ, చూడమ్మా, నువ్వు నీ ఉద్యోగాన్ని నిర్వర్తించావు, నిజాయితీగా నిర్వర్తించావు, నిన్ను చూస్తుంటే నాకు చాలా ముచ్చటేస్తుంది అని అనుకుంటూ అక్కడి నుంచి సీతారామయ్య వెళ్ళిపోతాడు. ఇక కావ్య దగ్గరికి వెళ్ళిన అప్పు అక్క అని పిలవడంతో కావ్య అయితే అప్పుని పట్టుకుని ఏడుస్తుంది. ఇక అప్పు, అక్క నువ్వేంటి ఏడవడమేంటక్కా? బావ ఎట్లాంటివాడో మనందరికీ తెలుసు. బావ ఇట్లాంటి తప్పు ఎన్నటికీ చేయడు. ఇప్పుడు మనం ఏడుస్తూ కూర్చోవడం కాదు, బావ ఏ తప్పు చెయ్యలేదని సాక్ష్యాలతో నిరూపించాలి అని అంటుంటే అప్పు, ఇంతకీ సామంత్ బాడీని పోస్ట్ మార్టం చేశారా? అందులో రిపోర్ట్స్ ఏమొచ్చాయే అని అడగడంతో అక్క, రిపోర్ట్స్ రేపు ఉదయం కల్లా వస్తాయి. అంతవరకు మనం ఇలా ఖాళీగా ఏడుస్తూ కూర్చోవడం కాదు, అసలు ఏం జరిగిందో అంతా తెలుసుకోవాలి. నిన్న రాత్రి బావ ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్ళాడన్నావు కదా, ఒక్కసారి అక్కడికి వెళ్తే మనకి ఏదో ఒక క్లూ దొరుకుతుంది అని చెప్పడంతో ఇంకా అప్పు కావ్య కలిసి ఫ్యాక్టరీ దగ్గరికి బయలుదేరుతారు. ఇదంతా చూస్తున్న రుద్రాణి అయితే అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? రాజేంటి, సామంత్ని చంపడమేంటి? నాకు ఇదంతా చూస్తుంటే గందరగోళంగా ఉంది అని చెప్పి తన గదిలోకి వెళ్ళి అనామికాకైతే కాల్ చేస్తుంది. అనామిక, అసలు ఏం జరుగుతుంది? తెల్లవారేసరికి అందరి మొహాల్లో ఏడుపుని చూస్తాను అన్నావు, అలాగే ఏడుస్తూ కనిపించారు. కానీ నువ్వేదో చేస్తావనుకుంటే ఏకంగా సామంత్ని చంపేశావా అని అడగడంతో ఆ మాటలకి అనామిక, రుద్రాణి గారు ఏం మాట్లాడుతున్నారు? నేనెందుకు సామంత్ని చంపుతాను? సామంత్ని చంపింది మీ మేనల్లుడు రాజ్ అని అంటుంటే ఆ మాటలకి రుద్రాణి అయితే, ఊరుకో అనామిక, నా దగ్గర కూడా నిజాన్ని దాచిపెడతావా? సామంత్ని చంపింది నువ్వే కదా, నిన్న రాత్రి నువ్వేగా ఆ నవ్వులన్నీ ఏడుపులవుతాయని ఈ ఇంటిని చీకటి మబ్బుతో కమ్మేస్తుందని చెప్పావు కదా, మరి ఇప్పుడేంటి నీకేం తెలియనట్టు మాట్లాడుతున్నావు? చూడు, నాకు నీ గురించి అంతా తెలుసు. అయినా సామంత్ని పెళ్లి చేసుకోవాలి అనుకున్నావు, పెళ్లి చేసుకోవాల్సిన వాడిని అట్లా ఎలా చంపేశావు అని చెప్పి రుద్రాణి అయితే ఇక అనామికని అడుగుతుంటే, చూడండి, మీరు పొరపాటు పడుతున్నారు. నేను చెప్పింది దీని గురించి కాదు. ఆయన సామంత్ని నేనెందుకు చంపుతాను? మీకు బుద్ధి లేని మాటలు మాట్లాడకండి అని చెప్పి ఇక అనామిక అయితే కాల్ కట్ చేస్తుంది. ఇంతలో రాహుల్, ఏంటి మమ్మీ సామంత్ని చంపింది అనామికనా అని అడగడంతో ఇక రుద్రాణి అయితే ఆ సామంత్ గాడిని ఎవరు చంపితే నాకెందుకు, కానీ ఈ ఇంట్లో వాళ్ళ మోహంలో ఏడుపులు చూశాను. ఇప్పుడు నాకు నిజమైన సంతోషం అనిపిస్తుంది. రే రాహుల్, మంచి సాంగ్ పెట్టరా అని చెప్పి ఇక రాహుల్తో సాంగ్ పెట్టించుకుని రుద్రాణి అలాగే రాహుల్ ఇద్దరు కూడా డాన్స్ చేస్తుంటారు. ఇదంతా విన్నా స్వప్న అయితే, ఏంటి సామంత్ని అనామికనే చంపేసిందా? కావాలని రాజ్ని ఆ అనామిక ఇంత పెద్ద నింద వేసి ఈ కేసులో ఇరికిచ్చిందా? ఇప్పుడే కావ్యకి నిజం చెప్పాలి అని చెప్పి ఇంకా స్వప్న అయితే కావ్యకి కాల్ చేస్తుంది. కావ్య లిఫ్ట్ చేసి, అక్క ఏమైంది అని అడగడంతో ఇక స్వప్న అయితే అనామికతో రుద్రాని ఏదైతే మాట్లాడిందో అదంతా కూడా ఇంకా కావ్యకి చెప్పడంతో ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. ఇక అలాగే ఫ్యాక్టరీని మొత్తం చుట్టుముడుతున్న అప్పుకి కూడా ఒక చిన్న క్లూ అయితే దొరుకుతుంది. అది ఏంటంటే అనామిక చేతికి ఉన్న ఉంగరం. ఆ ఉంగరాన్ని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఎందుకంటే ఆ ఉంగరాన్ని అనామికకి కళ్యాణ్ ఎంగేజ్మెంట్ రోజు గిఫ్ట్గా ఇచ్చాడు. అది ఆ గిఫ్ట్ని ముందుగా అప్పుకి చూపించాడు. అప్పు కళ్యాణ్ కలిసెళ్ళి రింగ్ని కొనుక్కొచ్చిన ఆ రింగ్ అనామిక చేతికుండేది. అది ఇప్పుడు ఇక్కడ ఉందేంటి అని చెప్పి ఇక అప్పు అయితే ఆ ఉంగరాన్ని తీసుకుని కావ్య దగ్గరికి వస్తుంది. అక్క ఒక్కసారి రింగ్ చూడు అని చెప్పడంతో ఆ రింగ్ చూసిన కావ్య ఇది ఇది అని ఆలోచిస్తుంటే, అంతలా ఆలోచిస్తున్నావేంటి, ఇది కళ్యాణ్ అనామికలకి ఎంగేజ్మెంట్కి జరిగిన ఇప్పుడు పెట్టిన ఉంగరం అని చెప్పడంతో, అవును ఈ ఉంగరం ఎందుకు ఎక్కడుంది అని అంటూ ఉంటే దానికి కావ్య, ఎందుకంటే ఈ హత్య చేసింది అనామికనే కాబట్టి అని చెప్పడంతో ఒక్కసారిగా అప్పు కూడా షాక్ అవుతుంది. అక్క, ఒక పోలీస్ నయ్యుండి నిజాన్ని తెలుసుకోలేకపోయాను, కానీ నువ్వు వెంటనే నిందితుల్ని ఇట్టే కనిపెట్టేశావు అని అంటుంటే, చూడప్పు మనం నిందితుల్ని కనిపెట్టేశాము అన్నది ఎంతవరకు కరెక్ట్ కాదు. ఎందుకంటే సాక్ష్యం లేనిదే కోర్టు నమ్మదు, అలాగే మీ పోలీసులు కూడా నమ్మరు అని చెప్పి ఇక అనామిక గురించి కావ్య జరిగిందంతా తెలుసుకోవడం కోసం సామంత్ ఇంటికైతే వెళ్తుంది. ఇంకా సామంత్ ఇంట్లో సీసీ కెమెరాలన్నింటినీ కూడా చెక్ చేస్తుంది. అందులో ఒక అర్ధ గంట సేపు సీసీ కెమెరా ఆఫ్లో ఉంటుంది. దాన్ని గురించి ఇంకా గేట్ దగ్గర ఉన్న వాచ్మెన్ని అడగడంతో ఆ వాచ్మెన్, మేడం నాకేం తెలియదు మేడం, అదంతా కూడా సామంత్ గారు అలాగే అనామిక మేడం వీళ్ళే చూసుకునేవాళ్ళు. ఎప్పుడు కూడా సీసీ ఫుటేజ్ ఉన్న గదిలోకి కూడా మమ్మల్ని రానివ్వలేదు అని చెప్పడంతో, ఏంటి సీసీ ఫుటేజ్ ఉన్న గదిలోకి కూడా సెక్యూరిటీని రానివ్వలేదా, అసలు అంత సీక్రెట్ ఏముందబ్బా అని చెప్పి ఇంకా అప్పు కావ్యలిద్దరూ సీసీ ఫుటేజ్ ఉన్న గదిలోకైతే వెళ్తారు. అక్కడ కేవలం కంప్యూటర్లు అలాగే వీడియోకి సంబంధించిన సీడీలు మాత్రమే ఉంటాయి. అక్క ఇక్కడ మనం అనుకున్నట్టుగా ఏదీ లేదక్కా అని చెప్పి ఇంకా అప్పు చెప్పడంతో ఏం చేయని పరిస్థితుల్లో కావ్య అప్పు ఇంటికైతే వస్తారు. ఇంటికి వచ్చిన కొద్దిసేపటికి ఇక రుద్రాణి అయితే తన మొబైల్ తీసుకొచ్చి, కావ్య ఒక్కసారి ఇది చూడు అని చెప్పి తన ఫోన్కి ఇంకా రుద్రాణి అయితే ఒకసారి ఈ వీడియో చూడండి అని చెప్పి తన ఫోన్లో ఉన్న వీడియోని కావ్యకి అప్పుకి చూపించడంతో ఒక్కసారిగా ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఇక కావ్య అయితే, ఏంటి మీరు మీరు మీ మేనల్లుణ్ణి కాపాడుతున్నారా అని అంటూ ఉంటే ఇక రుద్రాణి అయితే, అవును, ఎన్ని రోజులు నేను చాలా పెద్ద తప్పు చేశాను, నా కుటుంబాన్ని ముక్కలు చేయాలి అనుకున్నాను, అన్నం పెట్టిన నా చేతినే నేను నరుక్కోవాలి అనుకున్నాను, నేను చేసింది తప్పని తెలుసుకున్నాను, అందుకే ఈ నిజాన్ని మీకు చెప్తున్నాను అని చెప్పి ఇక రుద్రాణి అయితే జరిగిందంతా కూడా అప్పుకి కావ్యకి చెప్తారు. అలాగే సాక్ష్యాన్ని కూడా అప్పుకి చూపించడంతో అప్పు ఇంకా ఆ సాక్ష్యంతో అనామిక దగ్గరికి వెళ్తుంది. అనామిక కాలు మీద కాలు వేసుకుని కూర్చుని టీవీ చూస్తూ ఉంటుంది. అలాగే రాజ్ని అరెస్ట్ చేపించానని ఫుల్గా ఎంజాయ్ చేస్తుంది. అనామిక అని గట్టిగా అప్పు అరవడంతో అనామిక, ఏంటి ఇన్స్పెక్టర్ ఇక్కడికొచ్చావు? ఆల్రెడీ నేను ఆ దుగ్గిరాల కుటుంబం మీద కేసు పెట్టాను, అది ఇంకొక 3 రోజుల్లో కోర్టుకి వాయిదా వేస్తారు, అప్పుడు కోర్టుకొస్తాను, నన్ను వెతుక్కుంటూ నువ్వు నా ఇంటికి ఎందుకొచ్చావు అని అడగడంతో, ఎందుకంటే నిన్ను అరెస్ట్ చేయడానికి అని చెప్పి ఇంకా అప్పు అయితే అనామికతో అంటుంది. అనామిక, ఏంటి నన్ను అరెస్ట్ చేస్తావా? బుద్ధుందా నీకు? నీ కుటుంబం వల్ల ఈరోజు నేను పెళ్లి చేసుకోవాల్సిన నా సామంత్ చచ్చిపోయాడు, ఇప్పుడేమో నన్ను అరెస్ట్ చేస్తానంటున్నావా? రాజ్ని కాపాడడానికి మళ్ళీ కొత్త నాటకంతో వచ్చావా అని అంటుంటే, నేను ఏం నాటకం ఆడుతున్నానో ఏం చేశానో అంతా స్టేషన్కి వెళ్ళి మాట్లాడుకుందాం నడు అని చెప్పి ఇక అనామికని అరెస్ట్ చేసి స్టేషన్కి అయితే తీసుకెళ్తారు. తర్వాత రాజ్ని రిలీజ్ చేయడంతో రాజ్ అయితే అనామిక వైపు చాలా కోపంగా చూస్తాడు. ఇక అనామిక బోన్లో జైల్లో ఉండి బయటకి, ఏయ్ అప్పు, మీ బావని వదిలిపెట్టి నన్ను అరెస్ట్ చేసావు, అసలు నేనేం తప్పు చేశానని అని అంటుంటే, సామంతిని చంపేసి చాలా పెద్ద తప్పు చేశావు, పైగా అది మా బావ మీద నెట్టేసి మరో పెద్ద తప్పు చేశావు. ఇక దుగ్గిరాల కుటుంబం మీద మచ్చ పడేలా చేయటానికి చివరికి మనిషి ప్రాణాలు తీయటానికి కూడా వెనకాడలేదు. సరిపోదా సరిపోదా ఈ తప్పులని అని అంటుంటే, ఏయ్ నీకేమన్నా పిచ్చి పట్టిందా? సామంత్ డెడ్ బాడీ మీ ఇంటి ముందు మీ బావ కారులో దొరికింది, అట్లాంటిది నేనెలా చంపేస్తాను అని అంటూ ఉంటే ఇక ఆ వీడియోని చూపించి ఆ వీడియోలో అనామిక చేసిన పనంతా కూడా చూపిస్తుంది. ఒక్కసారిగా అనామికకి దిమ్మ తిరిగిపోతుంది. ఎందుకంటే సామంత్తో గొడవయ్యి సామంత్ని చంపేసి ఇక సామంత్ డెడ్ బాడీని కారులో వేసుకుని తిరుగుతుంది. తనకి ఏం చేయాలో తోచని పరిస్థితుల్లో ఇక ఈ నిందని రాజ్ మీదకి నెట్టాలని చెప్పి కావాలని ఇద్దరు రౌడీలని పురమాయించి ఫ్యాక్టరీని తగలబెట్టేయమని చెప్తుంది. ఇక ఆ రౌడీలైతే ఫ్యాక్టరీని తగలబెడతానికి వెళ్ళినప్పుడు రాజ్కి బయట ఉన్న వాచ్మెన్ కాల్ చేసి చెప్తాడు. ఇక రాజ్ ఆ కాల్తో హడావుడిగా ఇంకా ఫ్యాక్టరీకి అయితే వస్తాడు. ఫ్యాక్టరీలో ఆ రౌడీల్ని కొట్టాలని ఒక ఇనుపరాటు తీయడంతో వాళ్ళు అక్కడి నుంచి తప్పించుకుని పారిపోతారు. తరువాత వాచ్మెన్కి జాగ్రత్తలు చెప్పి తనైతే తిరిగి వచ్చేస్తాడు. కానీ ఈ గ్యాప్లో తన కారులో ఉన్న డెడ్ బాడీని రాజ్ కారులోకి మార్చడం అనేది అనామికకి తెలియకుండా అదంతా కూడా రాహుల్ వీడియో తీస్తాడు. ఆ వీడియోని రుద్రాణికి చూపిస్తాడు. అది చూసిన రుద్రాణి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. కానీ రుద్రాణిలో ఇంత సడన్గా మార్పు రావడానికి కారణమేంటో మీరు తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching friends. Welcome.